హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. మొన్న అయితే హల్దీ ఫంక్షన్ వీడియో షేర్ చేస్తున్నాను కదా, ఈరోజు అయితే second day haldi function and mehndi mehndi కూడా ఉంది ఈ వీడియోలోనే. Mehndi function and haldi function రెండు అని చెప్పొచ్చు. మేమైతే దానికి వెళ్ళే ముందు షాపింగ్కి వెళ్ళినాం అనమాట. మాంగళ్య షాపింగ్కి అయితే వెళ్ళినాము. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఈ శారీ అయితే పెళ్లి కూతురు కోసం చూశాను నేనైతే, తీసుకున్నాను. బాగా అనిపించింది నాకైతే, రఫ్ అండ్ టఫ్గా కట్టచ్చు అని అనిపించింది. ఫ్యాన్సీ టైప్ శారీ బాగుంది. ఆఫర్స్ కూడా అంతగా ఏం లేవు, నార్మల్గానే ఉన్నాయి. నాకు పెద్ద ఆఫర్స్ ఉన్నట్టు అయితే ఏం అనిపించలేదు మాంగళ్య షాపింగ్ మాల్లో అయితే. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వండి. డైలీ వేర్ శారీస్, ఇంకా ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా షాపింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ వరల్డ్ అని రెడీమేడ్ బ్లౌజులు సేల్ చేసే షాప్ అనమాట ఇది. ప్రతి బ్లౌజ్ మంచి మ్యాచింగ్ సెంటర్ అనేది మంచిగా దొరుకుతాయి అన్నమాట. రేట్ కూడా మనకు కంఫర్టబుల్ రేట్ ఉంటుంది అనమాట. త్రీ హండ్రెడ్ నుండి స్టార్ట్. ఇక్కడికి వెళ్ళి ఇంకా బ్లౌజెస్ బ్లౌజెస్ నాకు ఇంకా మా ఆడపడుచుకు తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇదిగోండి, ఇది ఈ రెండు తీసాను, ఈ రెండు మ్యాచ్ అయినాయి అన్నమాట. మగ్గం వీటితో పాటు మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి, కంప్యూటరైజ్డ్ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. చాలా రేటు కూడా రీజనబుల్ రేట్లు అనమాట. మగ్గం వర్క్ బ్లౌజులు కూడా ఇంకా మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇదైతే మొత్తం షూట్ చేశాను నేనైతే. ఇంకా మేము షాపింగ్ చేసుకొని మొత్తానికైతే ఇంకా వెళ్ళిపోయాము. మా కోసమే వెయిటింగ్ ఇక్కడ పెళ్ళి కూతురు అయితే. ఇంకా వీడియో అయితే చూసేయండి, లాస్ట్ వరకు చూసేసి లైక్ చేయండి, ఓకేనా?
ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ప్రత్యేకంగా బిడ్డను మరొకసారి నాయన అయా పెళ్లి కూతురు చేయబోతుండగా దేవుని ఆత్మతో నింపబడుటకు కృప చూపించండి. మీ నామ మహిమార్థమై మాత్రమే ఈ కార్యము జరుగుటకు కృప చూపించమని బిడ్డలు నా ప్రభా అయా పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ప్రభు బిడ్డలిద్దరూ నా దేవుని ఆత్మ చేత జతపరచబడుతుండగా మీ యొక్క అనాది ప్రణాళికలో దేవా బిడ్డలను జతపరచుచుండగా దేవుని ఆత్మ మాత్రమే బిడ్డలతో ఉంట కృప చూపించమని ఈ సమయంలో నా దేవా ఆనందమును దయచేయమని ఈ కార్యము సంపూర్ణ మీ మహిమకారమై జరుగుటకు కృప చూపించమని యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఇక్కడ చూసుకుంటే ఒకసారి స్మైల్ స్మైల్ పెట్టండి, ఫుల్ పెట్టండి.
మెడ మీద వేసుకో.
విలియం ఏడు
సిక్ అయిందంట,
లేడా?
పడుకున్నాడు.
బాగాలేదంట మీకు.
ఇంకో కప్పులు రెడీ ఉందా? ఇక్కడ
ఇంకోటి పెట్టాడు.
భయ్యా ఒకటే సీట్ ఇస్తుంది, టచ్ చేసినట్టు పెట్టండి.
పెట్టే, ఏం కాదు, పెట్టండి పెట్టే.
ఇట్లా. ఓకే, ఇక్కడ చూడండి సార్.
ఓకేనా? డిస్టర్బెన్స్
భయ్యా ఒక నిమిషం
ఓకేనా? తినరా డాడీ.
సార్, మేడం ఇక్కడ పట్టుకోండి, ఇక్కడ చూడండి. రెడీ, కొంచెం ఓకే, ఓకే సార్, మీరు పెట్టండి.
నువ్వు పెట్టు. స్వీట్ పెట్టినా ఫోన్ రండి, ఫోటో.
తీశాను తీశాను.
అక్కడ కూర్చోపో ఖాళీ.
लगा दे तो पाँच लगा दे सर, पाँच लगवा दे तो लगा दे।
దగ్గర పెట్టుకో ఇంకా. ఉమ్.
This is nice. Nice, nice.
Um.
नहीं क्या?
नहीं नहीं, चार्ज खत्म हो गया। स्पीकर का स्पीकर तो लगा दो चार्ज।
చూపి నాన్న, రెండు చేతులు
And back side,
చూపి, ఫ్రంట్.
front.
Finger కదిలేకు వాత్సల్య.
ఏ పోటీ పడుతున్నావా?
కిందికి పెట్టండి.
अरे उसको उसको।